యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. క్విజ్ ద్వారా మీ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ సమాధానాలను కామెంట్ ద్వారా తెలియజేయండి.
ఒకటవ ప్రశ్న, అన్యులు ఎవరికి బలులు అర్పించుచున్నారు? ఆప్షన్ ఏ దేవునికి, ఆప్షన్ బి యేసుక్రీస్తుకి, ఆప్షన్ సి దేవుని దూతకి, ఆప్షన్ డి దయ్యములకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి దయ్యములకు. రెండవ ప్రశ్న, భూమియు దాని పరిపూర్ణతయు ఎవరై ఉన్నారు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవుని దూత, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి దేవుడు. మూడవ ప్రశ్న, ప్రతి పురుషునికి శిరస్సు ఎవరు? ఆప్షన్ ఏ మిఖాయేలు, ఆప్షన్ బి స్త్రీ, ఆప్షన్ సి యేసుక్రీస్తు, ఆప్షన్ డి గాబ్రియేలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యేసుక్రీస్తు. నాలుగవ ప్రశ్న, ఏది దీర్ఘకాలము సహించును? ఆప్షన్ ఏ దయ, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి డంబము, ఆప్షన్ డి ద్వేషము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ప్రేమ. ఐదవ ప్రశ్న, ఏది శాశ్వత కాలముండును? ఆప్షన్ ఏ ప్రవచనములు, ఆప్షన్ బి భాషలు, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి ప్రేమ. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి ప్రేమ. ఆరవ ప్రశ్న, ఏది శ్రేష్టమైనదని దేవుడు వ్రాయించెను? ఆప్షన్ ఏ విశ్వాసము, ఆప్షన్ బి నిరీక్షణ, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రేమ. ఏడవ ప్రశ్న, భాషలతో మాట్లాడువారు ఎవరితో మాట్లాడుచున్నారు? ఆప్షన్ ఏ దేవునితో, ఆప్షన్ బి అపవాదితో, ఆప్షన్ సి రాజుతో, ఆప్షన్ డి దూతతో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దేవునితో. ఎనిమిదవ ప్రశ్న, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుచున్నాను అని అనినది ఎవరు? Option A Timothy, option B Paul, option C Barnaba, option D Sila. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పౌలు. తొమ్మిదవ ప్రశ్న, భాషలు ఎవరికి సూచకమై ఉన్నవి? ఆప్షన్ ఏ యూదులకు, ఆప్షన్ బి విశ్వాసులకు, ఆప్షన్ సి అవిశ్వాసులకు, ఆప్షన్ డి రోమీయులకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అవిశ్వాసులకు. పదవ ప్రశ్న, దేవుడు సంఘములన్నిటిలలో దేనికి కర్త కాడు? ఆప్షన్ ఏ అల్లరికి, ఆప్షన్ బి సమాధానమునకు, ఆప్షన్ సి పాపానికి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అల్లరికి.